Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
పెట్టుకుంటే అందరూ తీసుకుంటారు. ఈరోజు పోలేరమ్మ జాతర చుట్టుపక్కల జిల్లాల్లో నిజంగా ఆ తల్లి జాతర ప్రజలు వైభవంగా చేసుకుంటారు. లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ఎలక్షన్స్ ముందు నేను పోలేరమ్మ తల్లిని లాస్ట్ టైం అమ్మా ఈసారి అన్నా నన్ను గెలిపించమ్మా, ఆశీర్వదించమ్మా అన్నాను. మంచి మెజారిటీతో గెలిపించింది. ఆ తల్లికి మొక్కు తీర్చుకోవాలని ఈరోజు వచ్చేసి చీర, జాకెట్ అవన్నీ కూడా ఆ తల్లికి సమర్పించుకున్నాం. ఈ రోజున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని తల్లి ఆశీర్వదించాలా, ఇక్కడున్న రామకృష్ణ గారిని, ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని, ఇప్పుడున్న
దయచేసి ఆ క్యూ లైన్ దగ్గర అడ్డం ఉండమాకండి.
కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని
దయచేసి క్యూ లైన్ దగ్గర అడ్డం ఉండమాకండి. విఐపి క్యూ లైన్ దగ్గర ఎవరు ఉండొద్దు, అంతా లైన్లోకి వెళ్ళండి.
సెకండ్.
కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించు తల్లి అని చెప్పి ఆ తల్లిని మొక్కుకున్నా.
దయచేసి సహకరించాలి.
ఇంకేమైనా చెప్పాలా? ఉన్నాయి. ఈరోజు ఆయన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ రామనాయుడు గారు కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు దర్శనం చేసుకున్నారు.